ఎస్, నాన్నగారు సుదీర్ఘ రాజకీయం ఉన్న నేత 100%. మీరు ఎడ్యుకేటెడ్ పర్సన్. కానీ మీరు నెగ్గుతారన్న నమ్మకం మీకు ఏమాత్రం ఉందా అసలు?
100%.
34 మంది ఎమ్మెల్యేలు సపోర్ట్ సార్ కూటమి అభ్యర్థికి. కూటమి ఇటు జనసేన, బీజేపీ, టీడీపీ కలిపి పనిచేస్తుంది. మీరు ఎలా నెగ్గుతారంటే మీ సమాధానం సార్?
2006లో హేమా హేమీలు పోటీ పడ్డారు.
ఓకే.
జార్జ్ విక్టర్ అని ఒక సాధారణ మనిషిని గెలిపించారు. ఎలక్షన్ మేనిఫెస్టో చెప్పినప్పుడు నేను ప్రతి రూపాయి క్యాలిక్యులేట్ చేశాను, క్యాలిక్యులేట్ చేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసుకునే ఈ సూపర్ 6 ప్రకటించాను. అవి కానీ ఇవ్వకపోతే కాలర్ పట్టుకోండి అన్నాడంట లోకేష్ గారు. అందుకని ఈ క్యాండిడేట్ కూటమి క్యాండిడేట్ వెళ్ళి ఓట్లు అడుగుతుంటే కాలర్ పట్టుకున్నంత పని చేశాడు.
ఓకే సార్, గవర్నమెంట్ టీచర్స్ ప్రధాన పాత్ర పోషిస్తారు కొన్ని ఎలక్షన్స్లో. ఈ ఎలక్షన్స్లో యూటీఎఫ్ కూడా ఒక ఎస్సీ అభ్యర్థిని ప్రమోట్ చేసింది. మీరు ఎస్సీ అభ్యర్థి, కానీ యూటీఎఫ్కి ఎక్కువ ఛాన్స్ ఉందంటారు, దాని మీ సమాధానం?
సార్, నాకు యూటీఎఫ్ అనే సంస్థ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా గౌరవం. యూటీఎఫ్ గొంతుకు ప్రజల గొంతుకుతో కలిస్తే డెఫినెట్గా యూటీఎఫ్కి సంబంధించిన మోస్ట్ ఎలిజిబుల్ అభ్యర్థి నేనే.
2024 ఎలక్షన్స్లో సూపర్ 6 అని వచ్చారు, మీరు సూపర్ 7 అని వస్తున్నారు. అంటే 7 మెమరాండమ్స్. ఇది నిజంగా వర్కౌట్ చేస్తారా మీరు?
ఏదో కొండ మీద కోతిని పట్టుకొచ్చి ఇచ్చేస్తాను, లేదంటే చంద్రబాబు నాయుడు గారి లాగా 3000 నిరుద్యోగ భృతి ఇచ్చేస్తాను, లేదంటే నిమ్మల రామారాయణ గారి లాగా నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఇచ్చేస్తాను, లేదంటే లోకేష్ బాబు గారి లాగా జనవరి 1వ తారీఖు కల్లా ఇస్తాను జాబ్ క్యాలెండర్.
సార్, ఇప్పుడు ఉన్నతమైన విద్య కోసం చాలామంది తల్లిదండ్రులు పాకులాడుతున్నారు. కొన్ని ఇబ్బందుల వల్ల ఆ విద్య అర్ధాంతరంగా ఆగిపోతుంది. మరి సుందర్ దాన్ని ఏ రకంగా చాకౌట్ చేస్తారంటే మీ సమాధానం సార్?
2019లో బాబు గారేమో 1.5 ఇయర్ స్కాలర్షిప్స్ ఎగ్గొట్టి ఆయన పసుపు కుంకుమకి డబ్బులు ఇచ్చేసాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో 3 క్వార్టర్స్ డబ్బులు ఇవ్వకుండా ఆయన పదవి దిగిపోయాడు. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చేటప్పటికి 8 నెలలు అయింది. ఆ పేపర్లో యాడ్లు వేసుకోవడం, డబ్బులు ఇచ్చేసానని చెప్పుకోవడం తప్పితే ఆయన ఏ విధమైన డబ్బులు ఇవ్వట్లా. స్టూడెంట్స్తో మాట్లాడుతుంటే ఎలా ఉంటుందంటే, ఆ కాలేజ్ యాజమాన్యాలు నువ్వు కానీ డబ్బు కట్టితేనే సర్టిఫికేట్ ఇస్తామంట. ప్రైవేట్ టీచర్స్ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, వాళ్ళ స్టోరీస్ వింటా ఉంటుంటే వాళ్ళతో కలిసినప్పుడు ఆ లైఫ్ స్టోరీస్ కంట్లో నీళ్లు తిరుగుతాయి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలతో, సమాజానికి ఏదో మంచి చేయాలన్న ఆలోచనతో మాజీ అమలాపురం పార్లమెంట్ సభ్యులు హర్ష్ కుమార్ తనయుడు GV Sundar guest of honour కార్యక్రమం త్వరలో.